పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ శ్రీకారీ కేవలా గుహ్య కైవల్య వరదాయిని త్రిపురా త్రిపురస్కంద త్రిమూర్తి త్రిపురేశ్వరి షట్చరీ దివ్య సంద్రష్టా సిద్ధోరాదిరాంబిక ఉమా శైలేంద్రతనయా గౌరీ గంధర్వసేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగీశ్వరి జ్ఞానగమ్య పరిత్యజ్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చితా లీలా కృత బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహితా విజ్ఞాన నైవేద్య.
వెంటనే ఆదేశించాడు, ఎవరో తెలుసుకోమని. తెలుసుకున్నారు, అయ్యా ఎవరో మహాశక్తి స్వరూపం, ఆమె చూడలేకపోతున్నాం, మహాద్భుతంగా ఉంది అంటే వీళ్ళన్నారు, అన్ని అద్భుతాలు మన దగ్గరే ఉన్నాయి, ఆవిడని కూడా నన్నే పెళ్లి చేసుకోమని. అహంకారం చూడు, ఇంద్ర పదవి, యముడి పాశం, స్వర్గ పదవి, బ్రహ్మ కమండలం అన్ని కొట్టేశాడు ఎదిరించి వాళ్ళని ఓడించి. ఇక అద్భుతమైన ఆమె కూడా నన్నే వరించాలి అని ఒక్కొక్క సైన్యాన్ని వారి మీద వాళ్ళు పోయినట్టు తిరిగి కోటి కోటి కోటాను కోట్ల రథాలు, కోటాను కోట్ల సైన్యాలు కూడా అమ్మవారి వైపు వెళ్తున్నాయి, తిరిగి రావట్లా. ఆమె వెలుగును చూసి మరణిస్తున్నారు, ఆమె సింహం యొక్క ఘాతలకి సంహరించబడుతున్నారు, ఆ గంట శబ్దాలకి చచ్చిపోతున్నారు, అమ్మవారి అస్త్రశస్త్రాలకు మరణిస్తున్నారు, కానీ వెనక్కి రావట్లా. చివరికి మహిషాసురుడే బయలుదేరాల్సి వచ్చింది.